అన్న రాచన్న కొద్దిగా.
నన్ను వెళ్తే మళ్ళీ నన్ను తిడతారు ఇక.
మన ఇక్కడ సెట్విన్ చైర్మన్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మన గిరిధర్ రెడ్డి గారు, అలాగే మన ఉజ్వల్ రెడ్డి గారు, మన జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్న మా తమ్ముళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. మొదటిసారి మినిస్టర్ అయినంగా మొదటిసారి వచ్చిన సందర్భంగా ఘనంగా స్వాగతం పలికినందుకు వాళ్లకు స్వాగతం, వారికి కృతజ్ఞతలతో పాటు జహీరాబాద్ అంటే border of the Telangana state. దీనికి నా శాఖకు సంబంధించిన రోడ్ల విషయంలో మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి కా జహీరాబాద్ హెడ్ మున్సిపాలిటీ కానీ, గ్రామాలకు వెళ్ళి మండల హెడ్ క్వార్టర్స్కు ప్రతి రోడ్డుని బీటీ రోడ్డుగా మార్చే విషయంలో ఫేజ్ వైజ్గా వచ్చే ఈ ఫోర్ ఇయర్స్లో ఈ ఇయర్స్ మొన్న కూడా ఒకటి చిరాకుపల్లికి వెళ్ళి ఇయర్ కూడా పెట్టి మారుమూల ప్రాంతమైన ఈ జహీరాబాద్ ప్రాంతాన్ని తప్పకుండా ప్రతి గ్రామాన్ని ప్రతి గ్రామానికి అటు పంచాయతీ రోడ్ రోడ్ అయినా ఆర్ఎన్బి అయినా బీటీ రోడ్డుగా మార్చడం టాప్ ప్రియారిటీలో పెట్టి చేస్తానని ముందుగా జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు, పక్కకున్న నారాయణఖేడ్ కూడా అది కూడా బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీ, దాన్ని కూడా చేయడం, కదా. ముఖ్యంగా ఏంటంటే కేసీఆర్ ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఫుల్లీ నాకు ఏంటంటే స్నో పౌడర్కే ఖర్చు పెట్టిండు, కూలిపోయే ప్రాజెక్టు కా కాళేశ్వరం మేడిగడ్డ లాంటికి పెట్టిండు, యాభై వేల కోట్లు మిషన్ భగీరథ పెట్టి ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నా అని చెప్పిండు. ఇక్కడ ఉన్న మన అందరు లీడర్లు ఉన్నారు, ఊళ్ళల్లో ప్రతి ఇంటికి నల్లా వస్తుందో మీరే తెలుసుకోవాలి. ప్రెస్ వాళ్ళు అప్పు అయిపోయింది, దాన్ని మితి కడుతున్నాం, ఒరిజినల్ కడుతున్నాం. కాళేశ్వరం కట్టిండి అయిపోయింది, కూలుడు అయిపోయింది, దానికి వడ్డీ కడుతున్నాం, మితి కడుతున్నాం. కనీసం అల్లకెళ్ళి ఇరవై ముప్పై వేల కోట్లు పెడితే అన్ని డబల్ రోడ్లు అవుతున్నాయి రాష్ట్రంలో. అదొక ప్రొడక్షన్. రోడ్లు అనేది ఏంటంటే అభివృద్ధికి అది రోల్ మోడల్. ఆ గ్రామ ఆ కాన్స్టిట్యున్సీ కానీ ఆ స్టేట్లో కానీ ఆ జిల్లాలో రోడ్లు ఉన్నాయంటే ఇది డెవలప్ డెవలప్ అయిన ఏరియా అనుకుంటున్నాం. కొత్త వాళ్ళు వచ్చి చూస్తే అమెరికాలో గడ్కరీ గారి దగ్గర పోయినప్పుడు వాళ్ళ ఇంట్లో ఆయన ఒక పోస్టర్ ఉంటుంది, America is great because American roads is good. వందేళ్ల కింద జాన్ ఎఫ్ కెనడీ ఎప్పుడు ప్రెసిడెంట్ ఉండే జాన్ ఎఫ్ కెనడీ, అప్పుడు అప్పటి అప్పటి ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఒక మాట చెప్పిండు, అమెరికా ఎందుకు గ్రేట్ అంటే అమెరికా రోడ్లు మంచిగున్నాయి.
వంద సంవత్సరాలు.
ఆ విధంగా రోడ్లు అనేవి బాగుంటేనే ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ బాగుపడుతుంది. కానీ మన గత పాలకులకు ఇంతసేపు కమిషన్లు వచ్చాయి, ఎందుకంటే రోడ్లలో కమిషన్లు రావు. దాన్ని మన ట్రయల్ ప్రా పైలట్ ప్రాజెక్ట్ వర్క్ నడుస్తుంది ఇప్పుడు, దాన్ని స్టేట్ మొత్తం కూడా చేపిస్తున్నా, రోడ్స్ అన్ని తెప్పించిన, డిపార్ట్మెంట్ అంతా రివ్యూ చేసుకుని ఎమర్జెన్సీగా ఎక్కడెక్కడ మొన్న బాగా వర్షాలు పడ్డాయి ఈసారి ఆ ప్యాథోల్స్ నింపే కార్యక్రమం చేస్తున్నాం. దాంతోపాటు నేషనల్ హైవేస్ ఎక్కడెక్కడ మిగిలినాయో ఒకటి మన జహీరాబాద్ వికారాబాద్ ఒకటి ప్రపోజల్ ఉండే, అది కూడా గడ్కరీ గారి దగ్గర ప్రపోజల్ ఉన్నది. ఓవరాల్గా ఇది పార్లమెంట్ మొన్ననే నాలుగైదు నెలల కింద పార్లమెంట్ ఎన్నికలు జరగడం, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో గడ్కరీ గారు బిజీ ఉండడంతో రీజనల్ రింగ్ రోడ్డు మేము శంకుస్థాపన చేసి స్పీడప్ చేయాలనుకున్నా ఢిల్లీలో కరస్పాండ్ కొద్దిగా లేట్ అయి అయిపోయింది. డిసెంబర్ మొదటి వారంలో గడ్కరీ గారిని కలిసి ముఖ్యమంత్రి గారి వారిని తీసుకొని ప్రధానమంత్రి గారిని ఆహ్వానించి రీజనల్ రింగ్ రోడ్డుని ఫౌండేషన్ స్టోన్ వేయించి దాన్ని స్పీడప్ చేయించి వచ్చే మూడు నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తే హైదరాబాద్ ఇంకా కూడా విశ్వనగరంలా చేయొచ్చు అన్నది మా ప్లాన్.
వంద వంద
రుణాలు కూడా ఎవరు ఇస్తున్నారు?
వంద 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 కట్ అయింది, యాభై కట్ అయింది.
వంద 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 యాభై.
పదిహేను ఒక యాభై ఇంకో కొత్త ప్రపోజల్ పెట్టి అరవై డెబ్బై ఎన్ని కోట్లని కాదు, ఐదేళ్ళు ఆయన కురవడు కూడా ఇవ్వలే కదా. పోయిన గవర్నమెంట్ ఏమి ఇవ్వలే, అది అది చెప్పాలి. ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఎన్ని రోడ్లు వేసిన రోడ్లు వేయలే.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!